సర్వజనాలికి సాయి తెలిపిన నవవిధ భక్తులివేనండి. చక్కగా వాటిని ఆచరించి సకల శుభములను పొందండి. సర్వజనాలికి సాయి తెలిపిన నవవిధ భక్తులివేనండి. చక్కగా వాటిని ఆచరించి సకల శుభములను పొందండి. జ్ఞానవంతులని మూఢమతులని భేదమేమియూ లేదండి. సాయి చరితమును శ్రవణము చేసి సకల శుభములను పొందండి. జ్ఞానవంతులని మూఢమతులని భేదమేమియూ లేదండి. సాయి చరితమును శ్రవణము చేసి సకల శుభములను పొందండి. సర్వజనాలికి సాయి తెలిపిన నవవిధ భక్తులివేనండి. చక్కగా వాటిని ఆచరించి సకల శుభములను పొందండి. కోకిల స్వరమని గార్ధబ స్వరమని భేదమేమియూ లేదండి. సాయి గుణములను కీర్తన చేసి సకల శుభములను పొందండి. కోకిల స్వరమని గార్ధబ స్వరమని భేదమేమియూ లేదండి. సాయి గుణములను కీర్తన చేసి సకల శుభములను పొందండి. సర్వజనాలికి సాయి తెలిపిన నవవిధ భక్తులివేనండి. చక్కగా వాటిని ఆచరించి సకల శుభములను పొందండి. ఏకాదశి అని అమావాస్యయని భేదమేమియూ లేదండి. సతతము సాయిని స్మరణము చేసి సకల శుభములను పొందండి. ఏకాదశి అని అమావాస్యయని భేదమేమియూ లేదండి. సతతము సాయిని స్మరణము చేసి సకల శుభములను పొందండి. సర్వజనాలికి సాయి తెలిపిన నవవిధ భక్తులివేనండి. చక్కగా వాటిని ఆచరించి సకల శుభములను పొందండి. భాగ్యవంతులని నిరుపేదలని భేదమేమియూ లేదండి. సాయి గురుపాద సేవనము చేసి సకల శుభములను పొందండి. భాగ్యవంతులని నిరుపేదలని భేదమేమియూ లేదండి. సాయి గురుపాద సేవనము చేసి సకల శుభములను పొందండి. సర్వజనాలికి సాయి తెలిపిన నవవిధ భక్తులివేనండి. చక్కగా వాటిని ఆచరించి సకల శుభములను పొందండి. తగిన వయసని తగని వయసని భేదమేమియూ లేదండి. భక్తితో సాయికి అర్చన చేసి సకల శుభములను పొందండి.
తగిన వయసని తగని వయసని భేదమేమియు లేదండి. భక్తితో సాయికి అర్చన చేసి సకల శుభములను పొందండి. సర్వజనాలికి సాయి తెలిపిన నవవిధ భక్తులివేనండి. చక్కగా వాటిని ఆచరించి సకల శుభములను పొందండి. హిందూ మతమని ముస్లిం మతమని భేదమేమియు లేదండి. భక్తితో సాయికి నమస్కరించి సకల శుభములను పొందండి. హిందూ మతమని ముస్లిం మతమని భేదమేమియు లేదండి. భక్తితో సాయికి నమస్కరించి సకల శుభములను పొందండి. సర్వజనాలికి సాయి తెలిపిన నవవిధ భక్తులివేనండి. చక్కగా వాటిని ఆచరించి సకల శుభములను పొందండి. అయిన వారని కాని వారని భేదమేమియు లేదండి. సద్గురు సాయికి ధ్యానము చేసి సకల శుభములను పొందండి. అయిన వారని కాని వారని భేదమేమియు లేదండి. సద్గురు సాయికి ధ్యానము చేసి సకల శుభములను పొందండి. సర్వజనాలికి సాయి తెలిపిన నవవిధ భక్తులివేనండి. చక్కగా వాటిని ఆచరించి సకల శుభములను పొందండి. ఎక్కువ కులమని తక్కువ కులమని భేదమేమియు లేదండి. సాయినాథునితో సఖ్యము చేసి సకల శుభములను పొందండి. ఎక్కువ కులమని తక్కువ కులమని భేదమేమియు లేదండి. సాయినాథునితో సఖ్యము చేసి సకల శుభములను పొందండి. సర్వజనాలికి సాయి తెలిపిన నవవిధ భక్తులివేనండి. చక్కగా వాటిని ఆచరించి సకల శుభములను పొందండి. ఆడవారని మగవారలని భేదమేమియు లేదండి. సాయికి ఆత్మనివేదన చేసి సకల శుభములను పొందండి. ఆడవారని మగవారలని భేదమేమియు లేదండి. సాయికి ఆత్మనివేదన చేసి సకల శుభములను పొందండి. సర్వజనాలికి సాయి తెలిపిన నవవిధ భక్తులివేనండి. చక్కగా వాటిని ఆచరించి సకల శుభములను పొందండి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.